ఎర్రచందనం కలిపేటప్పుడు మీ శత్రువులందరి పేర్లు చెప్పుకొని ఎర్రచందనం నీళ్ళలో కలపండి. ఆ తర్వాత ఆ గ్లాసు తల దగ్గర ఉంచుకొని ఉదయం నిద్ర లేచిన తర్వాత ఆ నీళ్లు తులసి మొక్కలో పోయండి. ఇలా 41 రోజుల పాటు చేస్తే మీకున్న శత్రువులందరూ సమూలంగా నశించిపోతారు. శత్రువులు మిత్రులుగా మారిపోతారు. ఎదుటి వాళ్ళ ఏడుపు నరదిష్టి పనిచేయవని తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఈ మూడు కూడా శక్తివంతమైన పరిహారాలు. కాటుక పరిహారం, నల్ల మినుము గింజలు, బియ్యపు గింజల పరిహారము, ఎర్రచందనం పరిహారం. ఈ మూడిట్లో ఏ చేసినా సరే ఈ తాంత్రిక పరిహారాల వల్ల శత్రు బాధలు, దిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపు నుంచి బయటపడచ్చు. అలాగే మీరు ఆఫీసుల్లో పనిచేసే చోట ఎదుటి వాళ్ళు మిమ్మల్ని పైకి ఎదగకుండా చేస్తూ ఉన్నట్లయితే, మీ వెనక గోతులు తీస్తూ మిమ్మల్ని పైకి రానియకుండా చేస్తూ ఉన్నట్లయితే, మీరు ఒక ముఖ్యమైన పని మీద, ఒక ముఖ్యమైన పని చేయాలని పని మీద వెళ్తున్నప్పుడు లేదా ఒక ముఖ్యమైన